మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఐదో తేదీన అత్యంత శక్తివంతమైన jyeshta amavasya. ఈ jyeshta amavasya శుక్రవారం రావటం వల్ల ఈ రోజును శుక్ర అమావాస్యగా పిలుస్తారు. శుక్రవారం amavasya రావటం ఆ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఈ దీపాన్ని కనుక లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే వెలిగిస్తారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు శ్రీ మహావిష్ణువు సమేతంగా ఈ రోజు సాయంత్రం పూట ఈ సమయంలో భూలోకంలో విహరిస్తూ ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఈ దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే మీ కష్టాలన్నీ పోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుంది. మరి ఆ దీపమేంటో ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు మేము చెప్పిన విధంగా ఉమ్మెత్త దీపాన్ని సులభంగా తయారు చేసుకొని వెలిగిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎవరింట్లో అయితే వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చవుతూ ఉంటుందో, అప్పులు తీరకుండా వడ్డీలు పెరుగుతూ ఉన్నాయో, వ్యాపారం లాభాల బాటలో లేకుండా ఇబ్బందులు పడుతున్నారు, అలానే సంతానం కలగాలన్నా, దిష్టి దోషాలు పోవాలన్నా, ఇంటికి పట్టిన నరదిష్టి, నరపీడ, నరఘోష పోవాలన్నా, అలానే కొత్తగా ఏ పని చేసినా కలిసి రాకపోవటం, ఆదాయం లేక మానసిక పరిస్థితులు సరిగ్గా లేక అనేక సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో ఇలా ఉమ్మెత్తకాయల దీపం వెలిగిస్తే అన్ని బాధలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా మీ జీవితం పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఉమ్మెత్తకాయల దీపాన్ని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని వెలిగిస్తారు. ఉమ్మెత్తకాయలతో దీపాన్ని తయారు చేయాలంటే ఉమ్మెత్తకాయలను పెద్ద సైజులో ఉన్నవి తెచ్చుకోవాలి. తరువాత దాన్ని తొడిం భాగంలో కట్ చేసి జాగ్రత్తగా గింజలు తీయాలి. ఇలా గింజలు తీయగానే లోపలి భాగం ఖాళీగా కనిపిస్తుంది. ఇలా ఒక దీపం లేదా మూడు దీపాలు లేదా ఐదు దీపాలు బేసి సంఖ్యలో వెలిగించవచ్చు. ఇలా గింజలు తీశాక వాటిని ప్రమిదల్లో నిల్చోపెట్టాలి. వాటిని ప్రమిదల్లో లేదా ఆవు పేడ ముద్దల్లో గుచ్చి వెలిగించవచ్చు. ఇలా ఉమ్మెత్తకాయలలో ముందుగా ఒత్తులు వేయాలి.
తరువాత ఈ ఉమ్మెత్త ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె పోసుకోవాలి. తరువాత అగరవత్తిని ముట్టించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇలా ఉమ్మెత్తకాయలతో దీపాలను వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. లక్ష్మీదేవికి ఆ మహాశివుడికి ఈ ఉమ్మెత్తకాయల దీపమంటే ఎంతో ఇష్టం. పూర్వకాలంలో ఉమ్మెత్తకాయల దీపాన్ని సంతానం కలగటానికి, ఐశ్వర్యం వృద్ధి అవటానికి, నరదిష్టి పోవటానికి ఇంట్లో వెలిగించేవారు. సంతానం కోరేవారు కొబ్బరి నూనెతో ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంట్లో పూజామందిరంలో వెలిగించవచ్చు లేదా బయట ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా వెలిగించవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు ఇలా ఉమ్మెత్తకాయల దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో అన్ని బాధలు తీరి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం ఆకాశంలో చంద్రుడు కనిపించని రోజు అమావాస్యగా చెప్పబడింది. ఈ రోజు మంచి రోజు కాదు అనే ఒక నమ్మకం అందరిలో ఉంది. కానీ దీపావళి అమావాస్య రోజు మాత్రం లక్ష్మీదేవిని అందరూ పూజిస్తారు. అమావాస్య రోజు పురాణాల ప్రకారం మంచి రోజుగా చెప్పబడింది. పాండవులు కూడా ఎటువంటి పనినైనా అమావాస్య రోజే మొదలుపెట్టేవారని తెలుస్తోంది. అమావాస్య రోజు తప్పనిసరిగా చేయవలసింది. అమావాస్యకు పూర్ణతిథి అనే పేరుంది. గతించిన పెద్దవారి పేరు మీద అమావాస్య రోజు ఒకరికి అన్నదానం చేసిన మంచి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. ఇక అమావాస్య రోజు ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. ఇక అమావాస్య రోజు కోర్టులో కేసులు వంటి పనులు విజయాలు కలిగిస్తాయి. ఇక అమావాస్య యుద్ధాలు చేయటానికి, దేవతా ఆరాధనకు, లక్ష్మీదేవి ఆరాధనకు, ఆంజనేయ స్వామి ఆరాధనకు, శివకేశవులను ఆరాధించటానికి చాలా మంచి రోజు. అమావాస్య రోజు ఉపవాసం ఉంటే మీ పూర్వీకుల బాధలను తీర్చటమే కాకుండా రాహుగ్రహం యొక్క దోషాలు తొలగిపోతాయి. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఎవరైతే భక్తితో పూజిస్తారో అలాంటి వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇక అమావాస్య రోజు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచటం చాలా మంచిది. అమావాస్య రోజు ఎవరిల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అడుగు పెడుతుంది. ఈ రోజు ఏ ఇంటి ఇల్లాలు అయితే నుదిటిన కుంకుమ ధరించి, గాజులు, కాళ్లకు పట్టీలు, మెటలు ధరించి లక్ష్మీ కళతో ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పటికీ లేమి అనేది ఉండదు. అంతేకాదు, ఆమె నిండు నూరేళ్లు మొత్తైదువుగా సుఖ సంతోషాలతో జీవిస్తుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెట్టి సంపదలను ఆనందాలను పంచుతుంది. ఇక అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. అలా నిద్రలేచి మీ ఇంటి గొల్లాన్ని మూడుసార్లు మ్రోగించాలి. ఇలా మ్రోగిస్తే దరిద్రదేవత పారిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కొంతమంది జాతకంలో గ్రహాలు బాగోలేక ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు గ్రహం పేరు చెప్పుకొని చేతిలో తులసీదళం ఉంచి నీటితో తర్పణం వదిలితే గ్రహదోషాలు పోతాయి. ఇక ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మంత్రమేంటంటే ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని ఉదయం ఐదు సార్లు, మధ్యాహ్నం ఐదు సార్లు, రాత్రి పనుకునే ముందు ఐదు సార్లు నియమంగా చదవండి. ఇక అమావాస్య రోజు ఐదు రకాల పండ్లను గోవుకు తినిపిస్తే మీ గృహంలో ఉన్న సకల బాధలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలుండి చాలా ఇబ్బందులు పడుతున్నవారు, రావాల్సిన బాకీలు రాకుండా ఇబ్బందులు పడుతున్నవారు గోధుమ పిండి పంచదారను ఆవు పాలతో కలిపి చిన్న చిన్న ఉండలు చేసి చేపలకు ఆహారంగా వేస్తే ఆర్థిక సమస్యలు తొలగి రావాల్సిన బాకీలు వస్తాయి. ఈరోజు పొరపాటును కూడా ఎవరిపై కోపాన్ని ప్రదర్శించకూడదు, ప్రశాంతంగా ఉండాలి. ఇక అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. అలానే అమావాస్య రోజు పితృదేవతల పటం ముందు నమస్కరించకపోవటం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక అమావాస్య రోజు మీరు బయట తిరిగే సమయంలో అరికాలులో కాటుక చుక్క పెట్టుకొని తిరగటం వల్ల ఎటువంటి దోషాలు అంటవు. అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయకుండా అల్పాహారం తీసుకోవటం మంచిది. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. పొరపాటున అమావాస్య రోజు రాత్రి భోజనం చేస్తే అనారోగ్యాలు కలుగుతాయని మన పెద్దలు చెప్తారు. ఇక అమావాస్య రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. ఇది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి అలానే ఈ రోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. నరదిష్టి నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ రోజు ఇలా నీటిని చల్లటం వల్ల అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోయి మన గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది.
ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులవుతారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన శుక్ర amavasya రోజు ప్రతి ఒక్కరూ ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందండి.